హాయ్ అండి మీ అందరికీ, ఎలాగున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇంకా ఉదయం లేవగానే ఇంట్లో పనులు మొత్తం చేసుకొని సాహస్ బాబునేమో స్కూల్కి పంపించేస్తాను. మొత్తం మళ్ళీ సుహాస్కి కొంచెం బాగానే ఉన్నారు. సుహాస్నికి మందులు అయిపోసేసి మళ్ళీ అంగన్వాడికి పంపిస్తే ఎక్కడ గుడ్డు తినిద్దామని భయంతో మందులు అయిపోసి నిద్రపుచ్చేసాను. సుహాస్ బాబు ఇప్పుడే నిద్రపోయి లేసాడు. ఇంకా అయ్యగారు లేస్తే లెక్కే పరుపులు బట్టలు మొత్తం ఉతికేసాను అనమాట. క్రిస్మస్ పండుగ దగ్గరికి రాబోతుంది. ముందుగానే నవారా ఉతుకు పెట్టేసుకున్నాను. ఇంకా ఈ పరుపులు ఇంకా అవి కూడా ఉతికేసాను. ఇంకా పరుపులు ఏముందిలేండి, నెలలో 3, 4, 5 సార్లు ఉతుకుతూనే ఉంటాను. పిల్లలు ఉన్నారు కదా, తడిపేస్తారని చెప్పేసి. ఇంకా అప్పటికి ఇంట్లో పనులు మొత్తం చేసుకున్నాను. మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పంటారా? మేమైతే కొత్త టీవీ అయితే కొన్నామండి. నమ్ముతున్నారా లేదా? కొత్త టీవీ అయితే కొన్నాము, పెద్ద టీవీ అనమాట. మాకు ఇంక ఇంట్లో ఒక్కరే ఉండి పిల్లలతో చాలా బోరు కొడుతుందని చెప్పేసి కొత్త టీవీ అయితే కొన్నాము. ఇంకా టీవీ కొన్నాము కదా, ఎంత అయింది ఏంది అని చెప్పేసి ఇంక టీవీ చూపించిన తర్వాత చెప్తాను. పనికి వచ్చేసి బావ అక్కడే వెళ్ళాడు, అంటే రాడ్డు పని కదా, రాడ్ బిల్డింగ్ పని. నాతో పని లేదు, పిల్లలతో మీరు ఇంక ఈ 2 రోజులు ఉంటాయి, పిల్లలకు కూడా బాగలేదు కదా, ఎక్కువ ఇబ్బందిగా ఉన్నప్పుడు తీసుకెళ్తానులే అని చెప్పేశాడు. ఇంకా రాడ్లోంచి ఇంకా చేస్తా ఉన్నాడు బాగా, రాడ్లు కోసుకోవడం ఇంకా అవి మొత్తం అయితే చాలా ప్రాసెస్ ఉండిద్ది. ఇంకా బరగొడ్లు కష్టం అది కొట్టడానికైతే. అందుకని చెప్పేసి మళ్ళీ వచ్చిన కాడి నుంచి మధ్యాహ్నం నుంచి మళ్ళీ సుహాస్కి ఆధార్ కార్డు అప్డేట్ చేయించాం, కానీ అది పైన నుంచి డిలేట్ అయిందంట. ఇప్పుడేమి ఎక్కువగా అంగన్వాడీలో ఏంటంటే ఆధార్ కార్డులు అడుగుతూ ఉన్నారు. పెద్ద అబ్బాయికి ఉంది, సుహాస్నికి ఉంది, చిన్నోడికే లేదు. చిన్నోడికి కూడా ఇంకా ఆధార్ కార్డు వస్తే ఇంకా 5గురు ఫ్యామిలీ ఇంక మేము రేషన్ కార్డు అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడే కొత్తగా మళ్ళీ మనకి రేషన్ కార్డు కూడా వచ్చేసింది. బావది నా పేరు, కంట్రోల్ బియ్యం కూడా వస్తూ ఉన్నాయి, 10 కేజీలు వస్తున్నాయి. కంట్లో మొత్తం కడిగి ఇక్కడ పెట్టేశాను. కిచెన్ కూడా సర్దేసుకోవాలి. త్వర త్వరగా అయితే మా టీవీ కొన్నామంటున్నావు రాజీ, మాటలన్నీ చదువుతున్నావు, టీవీ చూపి రాజీ చూడాలనిపిస్తుంది అనుకుంటున్నారా? చూపిస్తాం పదండి. అదే ఓ మా లేసావా? ప్రిన్సీ లేసింది కదేనండి మన టీవీ. కదేనండి మన టీవీ, కొత్త టీవీ అయితే కొన్నాం అనమాట.
అసలు ఎన్నేంది అనుకుంటున్నారా? కొండమా పోడండి. ఇంకా ఆ పళ్ళు అంటే అత్తమ్మ మామయ్యది టీవీ ఇంకా అక్కడ ఉండిద్ది కదా మొన్నటిదాకా. అత్తమ్మ మామయ్య ఇంకెట్లా విజయవాడ వెళ్ళారు. మా సుబ్బు బుజ్జి కూడా, ఇంకా బుజ్జికి బాగలేదు కదా, ఇంకా అక్కడ ఉన్నారు చిన్నపిల్లలు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా చూడాలని బావ అయితే ఎంతో ఆశగా తెచ్చుకున్నాడు. ఏంటంటే మా పెళ్ళి వీడియో ఉన్నాయి కదా, ఆల్బమ్ వీడియోస్, మా పెళ్ళి వీడియోస్, ఇంకా ఈ మన ఛానల్లో వీడియోస్ చాలామంది మనకు మెసేజ్ చేస్తూ ఉంటారు, నాని రాజీ గారు మీ వీడియోస్ మేము మా టీవీలో పెట్టుకొని చూస్తున్నాము, అసలుకి క్లారిటీ ఎంత బాగుండిద్ది, మా అసలుకి ఇది డైరెక్ట్గా మిమ్మల్ని దగ్గరగా చూసినట్టుండిద్ది, మొబైల్లో చూడకుండా ఇలా టీవీలో చూస్తామని చెప్తా ఉంటున్నారు. అసలుకి ఫోన్లో చూసేది వేరు, మామూలుగా అసలుకి టీవీలో చూసేది వేరు. ఇంకా అదేవిధంగా మా వీడియోస్ మేము కూడా చూద్దామని, మా పెళ్లి వీడియోస్ మీరు ఎప్పుడు చూడలేదు కదా, మీ పెళ్లి వీడియోస్ చూపియండి నాని రాజీ గారు అని చెప్పేసి కామెంట్ చేయండి, మీకు చూపిస్తాము టీవీలో నుంచి. అదే అందుకని చెప్పేసి పిల్లలు చూస్తారు కదా, కొంచెం టైం పాస్ అయిద్దని చెప్పేసి టీవీ తెచ్చుకున్నాము. ఇంక ఈ టీవీ కూడా మొత్తం దోదోగా ఉంది కదా, తుడిచేసేసుకొని ఇంక ఇంట్లో పనులు మొత్తం అయితే చక్కగా చేసుకున్నాం. పిచ్చిమ్మ వచ్చింది
నిన్న మేడం గారు రమ్మన్నా.
మేడం రమ్మన్నారా? ఎందుకంట
మేము గుడ్డు తెస్తాం, ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ చేసుకుంటున్నట్టుగా.
చిచ్చాపు ఎప్పుడైంది?
ఇప్పుడు ఏమో మాది అదేమో మరి.
ఆహా, చేయలేదు నాకు మేడం. సరే నేను ఇంకా త్వర త్వరగా అయితే టీవీ అయితే వచ్చేసుకొని సెల్ఫ్లో అయితే తుడుచుకొని ఇంక ఇంట్లో పని.
టీవీ కొనుక్కున్నారా?
టీవీ కొన్నాం. నిజంగా బాగుంది టీవీ, మా అత్తలే ఆ ఇంటికాడ ఉండి తీసుకొచ్చి. సుహాస్ అయితే మా నాయన ముందు చూడగానే నవ్వుతాడండి, మన దాకా అలవాటైంది కదా ఇంక అందుకని చెప్పేసి. టీవీ అయితే చూసారు కదా. ఇంకా అదేవిధంగా మనకి వెనక గార్డెన్ అయితే చాలా బాగుంది. బాగా చల్లిన గోంగూర విత్తనాలు కానీ పాలకూర విత్తనాలు కానీ ఇంకా అంతా. ఇంకా ఇగోండి గోంగూర, మనకి ఒక వారంలో గోంగూర వచ్చేసింది. ఈ బారు ఈ బారు గోంగూర మనకి. ఇవి వచ్చేసి వంకాయ చెట్లు, ఇవేమో పాలకూర, టమాటా, ఇంకన్నీ మనం ఇంట్లోనే పండించేసుకోవచ్చు. మనకి పూత కూడా వస్తుంది మిరప చెట్లు, అయిగోండి. ఇంకొచ్చేసి మిరప చెట్లు అనమాట. ఇదేమో తోటకూర, ఈ వంకాయలు, చిక్కుడుకాయలు ఇగోండి పుల్ల చిక్కుళ్ళు, పుల్ల చిక్కుళ్ళకి కూడా మనకి పూత వస్తుంది. ఒక వారంలో చిక్కుడుకాయలు కూడా వస్తాయనుకుంటా. అదేందోనండి అసలుకి బయట కొనుక్కొచ్చుకున్న కూరగాయలకి అంత ఉత్సాహం రాదు, కానీ మనం ఇంట్లోనే పండించుకున్న వాటికైతే మామూలు కాదు. వస్తాలే. ఇక్కడ వచ్చేసి మల్లెపూ చెట్టు. అన్ని విత్తనాలు బాగానే వచ్చాయి కానీ నాకు తోటకూర ఒకటేనండి ఫెయిల్ అయ్యాను. తోటకూర విత్తనాలు ఇక వచ్చాయి కానీ చిన్న చిన్న ఎదగట్లేదు అనమాట. తోటకూర విత్తనాలు చల్లిన వారానికి మెంతులు చల్లాడు బావ, ఈ బాగా వచ్చాయి మళ్ళీ గుబురు గుబురుగా. అదేవిధంగా మనకి కనకాంబరాలు కూడా పూసినాయి.
కనకాంబరాలు వేయకండి. బావ అంటాడు, రాజీ పూలు ఎప్పుడు పోస్తే నువ్వు ఎప్పుడు పెట్టుకుంటావు అని అడుగుతూ ఉంటాడు. మనకి కనకాంబరాలు కూడా బాగా పూసాయి. ఇవి కూడా త్వరగా కండ పోసుకొని పూలు వస్తే బాగుంటాయి. ఇంకేంటండి విశేషాలు అయితే, క్రిస్మస్ పండుగ దగ్గరకు వస్తుంది కదా, ఇంకా ఇంట్లో పనులు మొత్తం స్టార్ట్ చేస్తారు. సామాన్లు కడుక్కోవడం, ఇల్లు కడుక్కోవడం, ఇంకా పిండి వంటలు, అదేవిధంగా ముఖ్యంగా షాపింగ్. ఇంకా నిన్న ఎనకొండ వెళ్ళాం కదా పిల్లలకి చూపించుకోవడానికి. అప్పుడే నేను అన్నాను, బావా ఎట్టా వచ్చాం కదా, నాకు మొన్న శారీ బుక్ చేయించుకున్నాను, నాకు అది సరిపోద్ది, నువ్వు పిల్లలు తీసుకోండి బావా, మళ్ళీ పొద్దుగుకులు తిరిగే పనిలే అని అంటే, ఆహా నాకేమో మనసు ఒప్పట్లేదు రాజీ, పిల్లలు ఎట్టా మనం బాధతో వచ్చి చూపించుకోవడానికి వచ్చి సంతోషంగా బట్టలు ఏమి తీసుకుంటాంలే, ఇంకా చేతిలో మనీ ఉంటే ఎంతసేపు పట్టాలి, తీసుకొని పోవటం దగ్గరే కదా, పని చేస్తున్నాం కదా, ఇంక ఈ వారం పని చేసి 15వ తారీఖు 20 తారీఖు లోపల వెళ్ళి పిల్లలు ఒకటి తీసుకొచ్చుకుందాంలే, నాకెందుకులే అంటా ఉన్నాడు. నీకు లేకపోతే ఎట్ట బావా, నువ్వు పిల్లలు తీసుకోండి సరిపోద్ది, ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వచ్చే పండగ కదా ఇదని చెప్పేసాను. ముఖ్యంగా బట్టలు తెచ్చుకొని పిండి వంటలు అని అవి చేసుకోవాలి. మనం తెచ్చి వాడుకున్నాం కదా, 15,000 ఒక్కొందా ఇంకా దేవునికి ఇద్దామని చెప్పేసి అవి కూడా మనం చేసే పనులలో ఇంకా ప్రస్తుతానికి ఒక 5,000 కానీ 10,000 కానీ ఇచ్చేసి జనవరి 1 కన్నా ఇంకొక 5,000 అన్న అట్టన్నా ఇవ్వాలి. ముందు మనం దేవునికి ఇవ్వాలనుకున్నది మాత్రం ఇవ్వకపోతే ఇంకా అదొక సాటిస్ఫాక్షన్ లాగా ఉండిద్ది. అరే మన పనులన్నీ చేసుకుంటున్నాం, దేవునికి ఇయ్యలేకపోయామే అని చెప్పేసి ఒక బాధగా ఉండిద్ది అనమాట. టీవీ అయితే ఓయ్ సుహాస్, ఏం చేస్తున్నా, ఏం చేస్తున్నావు? ఓన్ మా ప్రిన్సిల్ వేసింది కదా, మా తమ్ముడు ఉదయం పాలు పోసి వెళ్ళాడు. త్వర త్వరగా అయితే పాలు వేడి చేసి బ్రెడ్ పాలిస్తే తాగిద్ది. హాయ్ చెప్పు. సుహాస్కి కూడా పాలు బ్రెడ్ ఇచ్చేస్తే బాగా వచ్చేలోపు ఇంకా టీవీ అన్నీ కొంచెం దుమ్ము దుమ్ముగా ఉన్నాయి కదా, తుడిచేసేసుకొని స్నానం పూడెళ్ళి పిల్లలకి ఆధార్ కార్డ్ చేయించాలి. ఓకేనా? ఇంక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా క్రిస్మస్ వీడియో మంచి మంచి వీడియోస్తో మీకు ముందుకు వస్తాము. అదేవిధంగా మా పెళ్ళి వీడియో కూడా మీరు చూపిమని చెప్పేసి ఒక ఐదుగురు అన్నా కానీ 10 మంది అన్నా కానీ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో వస్తే బాయ్ బాయ్.